నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు chapathi అండి, గోధుమ పిండి ఇంకా రాగి పిండి అనమాట. గోధుమ పిండి కొంచెం ఎక్కువగా తీసుకొని రాగి పిండి కొంచెం తక్కువగా తీసుకున్నాను. త్రీ స్పూన్స్ అయితే టూ స్పూన్స్ ఈ రాగి పిండి తీసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను అందులో. ఇంకా ఆయిల్ అయితే ఏం యాడ్ చేయట్లేదు. మామూలుగా ఓన్లీ గోధుమ పిండితో chapathi అయితే మాత్రం కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేస్తానండి. ఇందులో మాత్రం ఏం యాడ్ చేయలేదు. ఇంకా కొంచెం కొంచెం వాటర్ కలుపుతూ ఇలాగా మొత్తం పూర్తిగా కలిపేసి పెట్టానండి. ఒక half an hour fifteen minutes తర్వాత మళ్ళీ chapathi చేసే ముందు ఇలాగ మొత్తం మళ్ళీ కలిపానండి. కలిపిన తర్వాత ఇలాగ మంచిగా చపాతీకి కావాల్సినటువంటి ఉండలు చేసి పెట్టాను. అన్నీ ఒకేసారి ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకొని ఇలా చపాతీలు చేస్తున్నానండి. ఇంకా పిండి కలిపేసి పక్కన పెట్టుకున్న తర్వాత చికెన్ కర్రీ వేసేసానండి. చికెన్ కర్రీ అవుతుందన్నమాట ఇప్పుడు. దీని కాంబినేషన్ అనమాట. ఇవాళ సండే మార్నింగ్ అందుకే చికెన్ chapathi అనమాట. అయితే ఇంకా అంబలు చేయలేదు ఇవాళ. ఏం చేద్దాం, రాగి పిండి మరి పిల్లలకి తినిపించాలి కదా అని చెప్పేసి ఆలోచించి ఇంకా గోధుమ పిండిలో ఇలాగ చ రాగి పిండి కలిపేసి chapathi చేస్తున్నానండి. అయితే మా పిల్లలు చూసి అంటున్నారనమాట, ఏదో రకంగా యాడ్ చేసేస్తావు కదా అమ్మ, నువ్వు తినిపించాలనుకుంటే ఇంకా తినిపించేస్తావు అంతే కదా అంటే, అంతే కదండి, మళ్ళీ వాళ్ళు అంబలు చేయలేదు వద్దన్నారు, మళ్ళీ అది ఎలా స్కిప్ చేస్తాను నేను, అందుకోసమని ఈ ప్లాన్ అండి. ఈ ప్లాన్తో ఇంకా వాళ్ళకి చేసి తినిపించేసాను, మంచిగా తినేశారు. ఎలాగైనా స్కిప్ చేయవు కదా అమ్మ అని మళ్ళీ చెప్తున్నారు పిల్లలు. అంతే కదా అండి, ప్రతి ఒక్క అమ్మ వాళ్ళకి హెల్తీ ఫుడ్ ఇవ్వాలి పిల్లలకి, ఏ టైం కుదిరినా అని మనము ప్రతి ఒక్కటి హెల్తీ ఫుడ్ ఇవ్వాలనే పిల్లలకి చూస్తుంటాం కదా మనము. అలాగే నేను కూడా ఆలోచించాను అంతే. ఇంకా చపాతీస్ మొత్తం అయిపోయినాయండి. మరీ చిన్నగా ఏం చేయనండి నేను చపాతీలైనా కానీ పెద్దగానే చేస్తాను. ఎందుకంటే చిన్నగా చేసినా పెద్దగా చేసినా ఒకటి తినగానే వాళ్ళకి ఎనఫ్ అంటారు. అందుకని చెప్పేసి కొంచెం పెద్దదిగా చేసినా కొంచెం ఎక్కువగా తింటారు కదా అని ఒక మనకి సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకని చెప్పేసి చపాతీలు అసలు చిన్నగా చేయనండి, ఎప్పుడు ఇలాగే చేస్తాను పెద్దవిగా. ఇంకా మొత్తానికి చేసేసాను. ఇలా కాల్చేసుకుంటున్నాను. కొంచెము బటర్ అనేది యాడ్ చేశానండి. యాడ్ చేసి చపాతీలు మొత్తం కాల్చేసుకున్నాను. ఇలా బటర్ వేసి మంచిగా కాల్చి చికెన్ వేసుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉందండి టేస్ట్ మాత్రం. చికెన్ కూడా చపాతీలు కూడా చాలా స్మూత్గా వచ్చాయి, చాలా బాగుందన్నమాట, టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అందుతాయి.